అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ఈరోజు మన పిడినందు ఈ మార్చి ఇరవై ఆరవ తేదీ వరకు ఉన్నటువంటి ప్రధానమైన అప్డేట్లో భాగంగా ఒక రెండు రకాల అప్డేట్స్ గురించి అయితే కొంచెం వివరంగా అయితే చెప్పుకుందాం. ఓకే, అందులో మొట్టమొదటిది అనయ్య, ysr pension kanuka అనేది ఈ ఏప్రిల్ ఒకటవ తేదీన ఇస్తున్నారా లేదా అని అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా అధికారికంగా వచ్చిన సమాచారాన్ని చెప్దాం. నెక్స్ట్ రెండవది కూడా చాలామంది అడిగే సందేహం కూడా, ఈ ఏప్రిల్ ఒకటవ తేదీన ఇచ్చిన పెన్షన్లలో ఈసారి వాలంటీర్లు ఇస్తున్నారా లేదా ఇతర సిబ్బంది ఎవరైనా ఇవ్వబోతున్నారా అని అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి అధికారికంగా ఏ సమాచారం ఉందో అది మాత్రం ఈ వీడియోలో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇలాంటి సమాచారం, ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియాలి, తెలియజేసుకోవాలనుకుంటే మాత్రం చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఆటోమేటిక్గా చాలా మందికి షేర్ అవుతుంది, వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? అందులో మొట్టమొదటిది, ఈ ఏప్రిల్ ఒకటవ తేదీన పెన్షన్ ఇస్తున్నారా అంటే లేదు, ఇవ్వడం లేదు. కారణం ఏంటంటే ఈ అసెస్మెంట్ ఇయర్ అంటే ఈ ఆర్థిక సంవత్సరం ఈ మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది కాబట్టి మార్చి ముప్పై ఒకటవ తేదీన ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం హాలిడే ఉంది. దాంతోపాటు అదే రోజు సండే కూడా వస్తున్నది కాబట్టి ఆ రోజు ముప్పై ఒకటో తేదీ హాలిడే ఉంది. అంటే ఈ మార్చి ముప్పై ఒకటి హాలిడే. నెక్స్ట్ మరుసటి రోజు సాధారణంగా ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగానే ఏప్రిల్ ఒకటవ తేదీన బ్యాంకులకు సెలవులు కాబట్టి రెండవ తేదీ అమౌంట్ అయితే డ్రా చేసుకుని మూడవ తేదీ నుండి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున బ్యాంకులలో అధిక మొత్తంలో డబ్బులు తీసుకోవాలంటే కొన్ని షరతులు ఉంటాయి. కాబట్టి మున్సిపల్ కమిషనర్లు అదేవిధంగా ఎంపీడీఓలు అందరూ కూడా చొరవ తీసుకుని ఇబ్బంది లేకుండా రెండవ తేదీ వాళ్ళకి అమౌంట్ బ్యాంకుల నుంచి వీళ్ళ చేతికి సచివాలయ సెక్రటరీ చేతులకు అందేట్టుగా చూడాలని ఉన్నతాధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రెండవ తేదీ వాళ్ళకి డబ్బులు వచ్చిన తర్వాత మూడవ తేదీ నుండి పెన్షన్ పంపిణీ జరుగుతుంది. సాధారణంగా పెన్షన్ అనేది ఐదు రోజులు ఇస్తారు కాబట్టి మూడవ తేదీ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఐదు రోజుల వరకు పెంచే అవకాశం అయితే ఉంటుంది. అధికారికంగా అయితే ఇంకా డేట్ రాలేదు, సాధారణంగా అయితే అదే జరుగుతుంది. కాబట్టి పెన్షన్ ఒకటవ తేదీ రాలేదండి. ఈ విషయాన్ని చాలామందికి తెలియజేయండి. చాలామందికి తెలియాలి అనుకుంటే మాత్రం చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, ఆటోమేటిక్గా ఇది షేర్ అవుతుంది. ఓకే, ఇది అధికారంగా వచ్చిన సమాచారం. నెక్స్ట్ రెండవది, ఈ ఒకటవ తేదీ ఇచ్చే పెన్షన్ అంటే ఈ ఏప్రిల్ ఇచ్చే పెన్షన్, అది మూడవ తేదీ నుంచి ఇచ్చే పెన్షన్ వాలంటీర్ల ద్వారా ఇస్తారా అంటే ఇప్పటి వరకు అంటే ఈ రోజు నాటికి ఉన్నటువంటి అధికారిక సమాచారం ఆదేశాల ప్రకారం అయితే ఎటువంటి గైడ్లైన్స్ లేదు. కానీ ఎన్నికల కమిషన్ ఈ ఎలక్షన్ కోడ్లలో వాలంటీర్లు ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రజలకు దగ్గరగా ఎలాంటివి ఉండకూడదు అనే నిబంధన అయితే ఈ మధ్యకాలంలో తేవడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కాబట్టి ఈ పెన్షన్ పంపిణీని కూడా సంక్షేమ పథకంలో భాగంగా కానీ వాళ్ళు ఆలోచిస్తే ఈ పెన్షన్ పంపిణీని కూడా వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దండి, సచివాలయ స్టాఫ్ లేదా ఇతర సిబ్బందితో ద్వారా మీరు ఇవ్వండి అని కూడా చెప్పొచ్చు. కానీ అధికారికంగా ఇంకా రాలేదు కాబట్టి మనం ఏం చెప్పకూడదు. కానీ ఒకవేళ ఇవన్నీ కూడా ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ అన్నమాట, అంటే ఎప్పటి నుండో జరుగుతూ వస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా ఇదే విధంగా ఒకటో తేదీ యథావిధిగా వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయవచ్చు అని కూడా చెప్పచ్చు. ఏదేమైనా కూడా తుది నిర్ణయం ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి నిర్ణయాన్ని అందరూ కూడా పాటించాలి, పాటించవలసిన అవసరం కూడా ఉంటుంది. ఓకే, కాబట్టి ఇప్పటి వరకు పెన్షన్ ఎవరిస్తారు అనేది మాత్రం క్లారిటీ లేదు, అధికారిక సమాచారం లేదు. కాబట్టి ఎవరు కూడా అపోహలు నమ్మద్దండి. ఓకే, కానీ పెన్షన్ పంపిణీ మాత్రం మూడవ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. పెన్షన్ పంపిణీ ఎవరితో అనేది మాత్రం అధికారంగా వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కానీ ఎప్పుడు చెప్పుకుందాం. ఓకే ఓకే అండి, thank you. Information మీకు ఉపయోగపడిందంటే మాత్రం మరొకసారి ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. Okay, thank you. Anyway, next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు మునిరత్నం.